అందరికీ నమస్కారం అండి. ఇంపార్టెంట్ విషయాలు కొన్ని డిస్కస్ చేసుకుంటున్నాం ఈరోజు. అలాంటిది ఒక సీరియస్ డిస్కషన్ అండి. అంటే మనం బస్సు ఎక్కినా కానీ మనకే ప్రమాదము కాదులే, వాళ్ళు ఎక్కడో జరిగింది మనకు జరగదు అనుకునే వాళ్ళు అక్కర్లేదు, రెస్పాండ్ అవ్వక్కర్లేదు. లేదు మనం కూడా బస్సు ఎక్కుతూ ఉంటాం, మనం కాకపోతే మన వాళ్ళైనా ఎక్కుతూ ఉంటారు, ఏదో ఒక రోజు ఈ పరిస్థితి మనకి వస్తుంది. సో ఒక్క నిమిషము లేకపోతే కనీసం రెండు మూడు నిమిషాలు మనం కేటాయించుకుంటే ఈ సమస్యకి పరిష్కారం, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, పరిష్కారం దొరుకుతోంది అనేవాళ్ళు కాస్త దయచేసి ఇక్కడికి రండి, కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఇది ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళుతుందండి, అందుకోసం చెప్తున్నాను. ఎందుకు ఎక్కువ మంది ప్రజలు ఏం కోరుకుంటే ప్రభుత్వాలు అవే చేస్తాయండి. మనం అడగకుండానే అన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నప్పుడు ఆలోచించండి ఒక్కసారి. మనం అడిగితే మన సేఫ్టీ సెక్యూరిటీ పట్టించుకోవా ప్రభుత్వాలు? ఖచ్చితంగా పట్టించుకుంటాయి. కానీ లోపం ఎక్కడంటే ఏదో గుడ్డు ముందా పిల్ల ముందా అన్నట్టు అయిపోయింది. వాళ్ళు చేయాలని మనము జనాలు కోరుకోవట్లేదు కదా, దాని అది పెద్ద సీరియస్ ఇష్యూ కాదని చెప్పి ఇది. సో నేను డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తున్నాను. కర్నూలు యాక్సిడెంట్ గురించి ఇరవై మంది చనిపోవడం బాధాకరం, అది ఇది అనుకుంటాం. ఆ ఒక్క రోజు రెండు రోజులు గట్టిగా అయితే వారం తర్వాత మళ్ళీ ఇవి ఏవి కనబడవు చూడండి కావాలంటే. కానీ ఆ బస్సులు అలాగే ఉంటాయి, అలాగే తిరుగుతూ ఉంటాయి. ఫిట్నెస్ ఉందో లేదో తెలియదు. లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫిట్నెస్ చాలా బస్సులకి లేదు. I mean బయట రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి లేదు అని. అంటే నేను ఒక సీనియర్ ఆఫీసర్ని, ఏది ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో ఒక సీనియర్ ఆఫీసర్తో మాట్లాడితే చాలా ఎక్స్పర్ట్, జెన్యున్గా చెప్పే అతనే. అంటే మనకి బ్రేక్ ఇన్స్పెక్టర్లు అంటే అందరికీ ఒక రకమైన అభిప్రాయం ఉంటుంది కదండి, ఆయన మంచి బ్రేక్ ఇన్స్పెక్టర్ అన్నారు. అందరిలోనూ మంచి వాళ్ళు ఉంటారండి. ఆయన చాలా విషయాలు చెప్పాడు. ఆయనతో మాట్లాడాక అది మీతో షేర్ చేసుకుందాం అనిపించింది. ఈ సమస్యకు పరిష్కారం కూడా ఉంటుంది అనిపించింది. కాస్త ఇది పైదాకా, అంటే మాలాంటి వాళ్ళం పైదాకా తీసుకెళ్తాం, ముఖ్యమంత్రి గారి ద్వారా మంత్రి గారి ద్వారా తీసుకెళ్తాం, కానీ జనం కూడా తీసుకెళ్లాలనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఎక్కువ మంది కోరుకుంటే అది రేపటి రోజు మనం కాదండి, మన చుట్టాలు, ఫ్రెండ్స్, మన బిడ్డలు ఎక్కుతూనే ఉంటారు. మీకు తెలుసు ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. కారణం ఏంటంటే వ్యవస్థాగతంగా కొన్ని లోపాలు ఉంటాయి, అవి డిస్కస్ చేద్దామండి. ముందు అసలు బస్సు ఇక్కడ రిజిస్ట్రేషన్ ఎందుకు జరగట్లేదు అనేది సింపుల్గా మీకు అర్థమయ్యేలా చెప్తానండి. ఒక సీటుకి యావరేజ్గా నాలుగు వేలు కట్టాలండి. మూడు నెలలకి నాలుగు వేలు అంటే నలభై సీట్లు ఉంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక బస్సు లక్ష అరవై వేలు కట్టాలి. లక్ష అరవై వేలు ఒక క్వార్టర్కి కడితే సంవత్సరానికి ఎంత కట్టాలండి? నాలుగు లక్షలు, నాలుగు ఆరు ఇరవై నాలుగు, ఆరు లక్షల నలభై వేల రూపాయలు కట్టాలండి. ఆరు లక్షల నలభై రూపాయలు కట్టుతున్నప్పుడు వాడు ఎలా తిప్పాలని ఆలోచిస్తాడు, ఆలోచించండి. ఇది తప్పించుకోవడానికి మార్గం ఏమా లేదా అంటే ఎక్కడైతే తక్కువ ఉందో అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఈ రిజిస్ట్రేషన్ చేయించేసుకుంటారండి. అక్కడ కొన్ని రాష్ట్రాల్లో బాగా తక్కువ. సపోజ్ మొన్న యాక్సిడెంట్ జరిగింది డయ్యూ అండ్ డామన్, ఇంకా మేఘాలయ, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ వెళ్ళిపోతే అవి పేద రాష్ట్రాలు కదా, ఎక్కువ రిజిస్ట్రేషన్స్ జరగవు కదా, అక్కడ ఇంకా తక్కువ అండి. ఇక్కడ కడుతున్నటువంటి మూడు నెలలకి లక్ష నలభై వేలు ఏదైతే ఉందో అక్కడ సంవత్సరం మొత్తానికి తొంభై వేలు కడితే చాలండి. జాగ్రత్తగా వినండి, సంవత్సరం మొత్తానికి. రీసెంట్గా ఒక చట్టం వచ్చింది, ఇది ఆల్ ఇండియా మామూలుగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చింది. ఆల్ ఇండియా లెవెల్లో తొంభై వేలు కడితే సంవత్సరానికి ఇండియాలో స్టేజ్ క్యారియర్ అంటారు దీన్ని. స్టేజ్ క్యారియర్ గుర్తుంచుకోండి, టికెట్ కట్టింగ్ కాదు ఇది. ఇక్కడ కొన్ని లొసుగులు ఉంటాయండి. అంటే వాళ్ళు పర్మిషన్ తీసుకునేటప్పుడు ఎక్కడైనా కానీ స్టేజ్ క్యారియర్ కిందే తీసుకుంటారు. ఒక ఆర్టీసీకే టికెట్ కట్ చేసే అధికారం ఉంటుంది. అంటే ఎంతమందిని మేము ఇక్కడ మాట్లాడుకొని ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్తున్నాం అనే రూపంలో పర్మిషన్ తీసుకుంటారు. అంటే దారిలో ఎక్కడ ఆపకూడదు, ఎవరిని ఎక్కించుకోకూడదు. సపోజ్ విజయవాడ హైదరాబాద్ అనుకోండి, విజయవాడలో ఈ నలభై మందిని ఎక్కించుకొని హైదరాబాద్లో నలభై మంది దిగటానికి పర్మిషన్ అది. సరే, అది పక్కన పెడదాం. ఆ రాష్ట్రాల్లో ఎందుకు రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారు అనేది మీకు ఇప్పుడు అర్థమైపోయింది కదండి. సరే, చేయించుకుంటే తప్పే ఉందిలే, ఎక్కడో చోట తక్కువ అనుకుందాం కదా. ఫిట్నెస్ అండి, ఇది చాలా ఇంపార్టెంట్. నేను నా కారు ఎల్లో బోర్డే, నేను కారు వేసుకెళ్తుంటే ఒక చోట మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు, అప్పుడు నేను మళ్ళీ ట్రాన్స్పోర్ట్లోనే ఉన్నాను చూసుకోండి గమ్మత్తు, ఆయన వెంటపడ్డాడండి. వెంటబడి ఆపి, సార్ మీది ఫిట్నెస్ అయిపోయింది చూసుకోలేదా అన్నాడు. నాకే ఆశ్చర్యం వేసిందండి. అంటే నాకు తెలియదు యాక్చువల్గా, అంటే మా వాళ్ళు చూసుకుంటారు కదా డ్రైవర్ వగేరా అనుకున్నాను, చేయించుకున్నామండి. కానీ ఈ ఫిట్నెస్లు ఏంటి అంటే బస్ ఫిట్నెస్లు, ట్రావెల్ బస్సుల ఫిట్నెస్లు సిక్కిమో, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయో, మిజోరామో వెళుతున్నాయా? ఆయనే అన్నాడండి, చాలా బస్సులు వెళ్ళట్లేదండి, వెళ్లకుండానే మేనేజ్ చేసి చేయించుకుంటారు. అంటే ఫిట్నెస్ అక్కడికి వెళ్ళి మళ్ళీ బస్సు ఇక్కడికి వస్తుందా, అవకాశం ఉందా ఆలోచించండి. పోనీ ఏమైనా ఆన్లైన్లో చూసి ఫిట్నెస్ ఇచ్చేయడానికి అవకాశం ఉంటుందా? లేదు, బస్సు వెళ్ళాలి, వెళ్లకుండా రికార్డ్స్ వెళ్తాయి, రికార్డ్స్ వస్తాయి. అంటే ఇక్కడ ఏం జరుగుతోంది అనేది మీకు అర్థమైపోయింది కదా. సో ఈ అరాచకం పోవాలి అంటే నాకు అనిపించింది యూనిఫామ్గా అన్ని రాష్ట్రాల్లోనూ అదే రేటు పెట్టేస్తే అసలు గొడవ ఉండదు కదా. ఆ తొంభై వేలు యాభై వేలు మనుషుల ప్రాణాల కంటే గొప్పవి కాదు కదండి. రిస్క్ వచ్చినప్పుడు చెప్తున్నాను, వస్తుంది ఖచ్చితంగా. ఫిట్నెస్ అంటే ఇక డోర్లు, ఎమర్జెన్సీ డోర్ల దగ్గర నుంచి, బ్రేకుల దగ్గర నుంచి, స్టీరింగ్ దగ్గర నుంచి మొత్తం చెక్ చేస్తారండి వాళ్ళు. లక్కీగా ఆటోమేటెడ్ ఫిట్నెస్ స్టేషన్స్ వచ్చేసినాయి ఇప్పుడు, అక్కడైతే ఇంకా సూపర్ అన్నట్టు. కానీ ఇక్కడ రిజిస్ట్రేషనే జరగనప్పుడు ఇక్కడ ఫిట్నెస్ ఏంటి? సరే, ఇంకొకటి కూడా ఉంది లాజిక్. ఈ రాష్ట్రాల్లో తిరుగుతున్నప్పుడు కనీసం ఇక్కడ ఫిట్నెస్ కూడా తీసుకోమని అడిగితే బెటర్ ఏమో అనిపించింది నాకు. ఇక్కడ మీ కామెంట్లో మీ ఒపీనియన్ చాలా ఇంపార్టెంట్, మీరు కామెంట్ చేయండి దయచేసి. ఎంతమంది కామెంట్ చేస్తే అంత మంచిది, ఎక్కువ రీచ్ వెళ్తుంది, ఎక్కువ మందికి మీ అభిప్రాయాలు తెలుస్తాయి. చాలా వాటి మీద మన అభిప్రాయాలు పెట్టేస్తామండి ఎమోషనల్గా, సినిమా యాక్టర్లు, రాజకీయ నాయకులు, ఆ కులం అని అదని ఇదని చాలా పెట్టేస్తాం. ఇక్కడ ఇక్కడ పెట్టాలి దయచేసి, ఇలాంటి చోట్ల రెస్పాండ్ అవ్వాలి. ఇగో చూసేవాళ్ళు మరి ఎంతమంది పెడుతున్నారో చూడండి. సో దయచేసి నేనేమంటా రెండు మార్గాలు, ఒకటి ఇక్కడ కూడా ఫిట్నెస్ చేయించడం, రెండు అదే రేటు యూనిఫామ్గా భారతదేశంలో అన్ని రాష్ట్రాలకి ఒకే రేటు పెట్టేసి అదే వసూలు చేయండి అని చెప్పడం అండి. ఇది ఎలా ఉందో చెప్పండి, అంటే ఇంకే ఇబ్బంది ఉండదు, ఇక్కడ కూడా రిజిస్ట్రేషన్ చేయించుకుంటారని. తర్వాత డిపార్ట్మెంట్ ఎలా ఉందనేది మీకు తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అరాచకం కూడా పోవాలండి. ఎక్కడైతే డబ్బు సంపాదించే అవకాశం ఉంటుందో డిపార్ట్మెంట్లో అక్కడ అరాచకం వస్తుంది. అంటే ఓపెన్ ట్రాన్స్పరెన్సీని తీసుకొచ్చేస్తే అప్పుడు ఎవరిని కామెంట్ చేయక్కర్లేదు. ఇక్కడ అన్ని బస్సులు ఫిట్గా ఉండటానికి, అన్ని బస్సులు సరైపోవడానికి, డ్రైవర్లు మంచిగా అయిపోవడానికి ఒక మార్గం నాకైతే అనిపించింది. నేను ఆల్రెడీ పెద్దవాళ్ళతో డిస్కస్ చేశాను కొంతమందితో. మీరు మీరు చెప్పండి దయచేసి. ఇక్కడ మీరు కూడా కొత్త ఐడియాస్ ఏమైనా ఇస్తే అవి కూడా కలిపి డిస్కస్ చేద్దామని నా ఉద్దేశం అండి, అంతకుమించి ఏం లేదు. కానీ దయచేసి షేర్ చేయండి దీన్ని ఎక్స్పర్ట్స్కి. నేనేమనుకుంటున్నానంటే బస్ టికెట్ బుక్ చేసుకుంటాం కదండి, లేదంటే ఫిజికల్గా ఎక్కుతాం బస్సు. ఆ బస్సులోనే డ్రైవర్ వెనకాల బస్సు హిస్టరీ మొత్తం పెట్టమంటున్నామండి. అంటే అతికించమని చెప్తున్నాం, పీవీసీ పేపర్ వేసేసి చక్కగా అతికించమని చెప్తున్నాం. ఏంటి అసలు ఆ బస్సు తయారీ ఎప్పుడు దగ్గర నుంచి, దాన్ని ఎప్పుడు మాడిఫై చేశారు, ఆ బస్సు హిస్టరీ అంటే ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి, ఎన్ని చలానాలు ఉన్నాయి, ఫిట్నెస్ ఎప్పుడు తీసుకున్నారు, అసలు దానికి ఆల్ ఇండియా పర్మిట్ ఉందా లేదా, పర్మిట్ లేకపోతే మళ్ళీ ఇంకో రాష్ట్రం వెళ్ళినప్పుడు అక్కడ దింపేస్తారండి, ఉందా లేదా, ఇలాంటివి. అంటే బస్సులో రోజుకో డ్రైవర్ ఎక్కుతాడు కాబట్టి డ్రైవర్ల గురించి తర్వాత మాట్లాడదాం. బస్సు హిస్టరీ మీన్స్ అది ఎన్ని యాక్సిడెంట్లు అయింది, ఎన్ని ట్రాఫిక్ వైలేషన్లు జరిగింది, ఎన్నిసార్లు ఫిట్నెస్కి ఫిట్నెస్ తీసుకోకుండా నడిపారు, ఇవి ఇలాంటివి బస్సు హిస్టరీ మొత్తం రికార్డు చేసి అక్కడ పెడితే, అంటే అది కూడా ఆన్లైన్లో జనరేట్ అయ్యేలాగా పెడితే ఎలా ఉంటుంది, బస్సు వెనకాల అతికిస్తే ఒకటి. రెండోది, బుక్ చేసుకుంటాం కదండి మనం మనం బుక్ చేసుకుంటామా? దయచేసి రమేష్ ఉన్నమట్ల గారు ఆయన పర్మిషన్ ఉంటుందో ఆ స్టేట్లో కూడా ఫిట్నెస్ చూసుకోవాలి అని అంటున్నారు, ఓకే. కానీ చెప్పేస్తున్నా చూడండి, ఇక్కడ మళ్ళీ ఫిట్నెస్లో మతలబులు చాలా ఉంటాయి. ఈరోజు డబ్బుకు దా తెలుసు కదా, దాసోహం అంతా కూడా పెద్ద పెద్ద వాళ్లే ఉన్నారు. ఈ ట్రావెల్స్ వెనకాల పెద్ద పెద్ద వాళ్ళే నడుపుతారు, వాళ్ళు పొలిటికల్గా మేనేజ్ చేస్తారు, రాజకీయ పార్టీలు కూడా ఏమీ చేయలేవు, ఇలాంటివి అంటారు కదండి. దీనికి పరిష్కారం కూడా చెప్తున్నాను. బస్ టికెట్ బుక్ చేసేటప్పుడు మీరు ఏం చూస్తారు? సీట్లు ఉన్నాయా లేదో చూస్తాం ఫస్ట్, ఆ తర్వాత రేటింగ్ చూసుకుంటాం. ఈ రేటింగ్ ఎక్కడి నుంచి వస్తుంది? మనలాంటి వాడు ఆడు పెట్టే బిస్కెట్లు, ఆడిచ్చే వాటర్ బాటిల్, లేకపోతే ఆడేసిన బెడ్షీట్లు ఇవి చూసి చేస్తాం తప్పించి మిగిలినవి చూడం కదండి. నా సలహా ఏంటంటే మనలో కొంతమంది ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు, ఎక్స్పర్ట్స్ కూడా ఉంటారండి. వాళ్ళు చూస్తారు ఏది ఆ బస్సు హిస్టరీ, ఫిట్నెస్ సర్టిఫికేట్ మొత్తం. అదేం పర్సనల్ డాక్యుమెంట్ కాదు కదా, ప్రైవేట్ కాదు కదా. ఆ బస్సోడు, ట్రావెల్స్ ఓడు ఆ బస్సుకు సంబంధించిన డీటెయిల్స్, గవర్నమెంట్ డీటెయిల్స్, పర్మిషన్స్ ఏమున్నాయి అన్నీ చూపించమంటున్నామండి. అవసరమైతే టికెట్తో డౌన్లోడ్ అయ్యే ఫెసిలిటీ పెట్టమంటున్నామండి. లేదా లేకపోతే మనం రిజిస్టర్ చేసేటప్పుడు మొత్తం అగ్రిమెంట్ ఉంటుంది కదండి, అగ్రి ఎస్ నేను ఇవన్నీ చదివాను అదైనా పెట్టమంటున్నామండి. అడగండి ఒకసారి, మీరు చెప్పండి, మీ ఒపీనియన్ చెప్పండి దయచేసి ఇలాంటి విషయాల్లో. ఎస్, ఈ బస్ హిస్టరీ మొత్తం, ఈ ఫిట్నెస్ సర్టిఫికేట్ గొడవ, ఈ వీడు కట్టిన ఫీజులు, వీడికి చేసిన యాక్సిడెంట్లు అన్నీ పెట్టేస్తే అప్పుడు మనకు తెలిసిపోతుంది కదండి ఎక్కాలా వద్దో. మనకి తెలిసిపోతుంది అనే దానికంటే కూడా వాడికి తెలిసిపోతుందండి. వాళ్ళ దగ్గర పెట్టుకొని ఉంటారు. అయితే అవుద్ది ఒక యాభై రూపాయలు, పాతిక రూపాయలు, ఇప్పుడు కూడా ఎక్కువే ఉంది, మీకు తెలుసు. ఒక రేటు డిసైడ్ చేసినా రేటు దాటి ఎలా అమ్ముకుంటున్నారు, అని ఎంత సంపాదిస్తున్నారు, దాన్ని ఎవరెవరికి పంచుతున్నారు, ఈ రోజు ట్రావెల్స్ ఎవరెవరి చేతుల్లో ఉన్నాయనేది ఇక దాని గురించి నేను మాట్లాడట్లేదు. సరే, వాళ్ళ బాధ వాళ్ళకుంది, వాళ్ళ వ్యాపారం వాళ్ళది. కానీ what about people security అంటున్నామండి. అని చాలా దేశాల్లో నిషేధించేశారు ఈ బస్సులు, మనం కూడా నిషేధించేయండి ఇలా చెప్తారు. కానీ ఇప్పటికిప్పుడు నిషేధం అవ్వదు. కానీ ఈ ఏర్పాట్లు అంటే కనీసం ఆ లోపల ఫైర్ ఫైర్ ఎక్స్టింగ్విషర్ లేదండి. ఫైర్ వస్తే ఆర్పడానికి ఇంత డబ్బా ఉంటుంది చూడండి, సిలిండర్, అది కూడా లేదు. ఎమర్జెన్సీ డోర్ ఓపెన్ అవడానికి అక్కడ ఖాళీయే లేదు. అక్కడ కూడా సీట్లు బిగించేస్తారు, పైపెచ్చు స్లీపర్లు. సో స్లీపర్ ఉన్నప్పుడు స్లీపర్కి సెపరేట్ ఎమర్జెన్సీ సిస్టమ్ ఉండాలంటాను నేను. ఏది పగలగొట్టుకోవడానికి ఎప్పుడైనా అవసరమైతే దాన్ని పగలగొట్టడానికి అక్కడ ఒక అందుబాటులో ఒక కీ చైన్ లాగా తగిలిస్తే నష్టమేముందండి. మొన్న పగలగొట్టడానికి కష్టపడి పాపం రెండు కాళ్ళు ఇరగొట్టుకున్నాడు ఒక అబ్బాయి, బయటపడ్డాడు. తర్వాత కొంతమంది బయటపడ్డారు. ఓకే, నేనేమంటాను, ఆ పెద్ద గ్లాసులు ఉంటాయి, పెద్ద విండోస్ ఉంటాయి, అక్కడే మీకు తెలుసండి ఐదు వందలు మూడు వందలకి వచ్చేస్తున్నాయి. ఈ మధ్య మన వాళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు కదా, అమెజాన్ ఫ్లిప్కార్ట్లో దొరుకుతాయి, ఇది పెట్టుకోండి కీ చైన్. కానీ దీన్ని అక్కడే తగిలిస్తే రోజు దాన్ని పగలగొట్టాలని ఎవరికుంటుంది, డ్యామేజ్ కదండి, నష్టపరిహారం వేస్తారు. ఎమర్జెన్సీలో దాన్ని తీసుకుని చక్కగా ఇలా కట్ చేసి ఒక గుద్దు గుద్దితే టప్ మని వెళ్ళిపోతుంది, బయటకు వచ్చేస్తామేమో, అది కూడా ఆలోచించట్లేదు. అవునా కాదు? అలాగే ఇక మెటీరియల్, బస్సు తయారు చేస్తున్నప్పుడు ఆ తయారు చేసే మెటీరియల్ వగైరా ఇది కూడా చూసుకోవాలండి, ఒకటికి రెండు సార్లు చెక్ చేసే టైంలో అంటున్నాను. ఇక తర్వాత వచ్చి ఇంకొకటి ఉందండి, దయచేసి డ్రైవర్స్ అండి, ట్రాక్టర్ డ్రైవర్ని, లారీ డ్రైవర్ని, ఆడిని వీడిని ఎవడు పడితే వాడిని తీసుకొచ్చి ఎక్కిచ్చేస్తారండి. ఎవడు స్పీడ్గా తోలితే ఆడు సూపర్, కాస్త యాక్సిడెంట్లు చేయకుండా ఉంటే ఇంకా సూపర్ అనుకోండి, సంతోషమే. కానీ వాళ్ళకి అసలు ఏమి ఇస్తున్నారు? ట్రైనింగ్ జరుగుతుందా, ఓరియంటేషన్ జరుగుతుందా అంటే లేదంటండి, అసలు ఏది ఉండదంట. అంటే సపోజ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటు ప్రతి సంవత్సరం ఒక టెస్ట్ అనేది పెట్టాలంటాను వీళ్ళకి. మీరు చెప్పండి కామెంట్లో, దయచేసి చెప్పండి. ఒక టెస్ట్ పెట్టి ఆ టెస్ట్ పాస్ అవ్వాలండి ఖచ్చితంగా. అది కూడా ఆటోమేటెడ్ టెస్ట్ అయి ఉండాలి. అంటే మేనేజ్ చేయడానికి అవకాశం లేని ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్స్ వచ్చేసినాయి కదండి, అది పెట్టి అందులో పాస్ అయిన వాడికి, పాస్ అవ్వకపోతే నష్టమేమి లేదు, మళ్ళీ ట్రైనింగ్కి వెళ్తాడు, మళ్ళీ వెళ్తాడు, మళ్ళీ వెళ్తాడు, పాస్ అయ్యేదాకా వాడిని ఉంచితే. విదేశాల్లో ఉందండి ఇది, నాకు అదే ఆశ్చర్యంగా ఉంటుంది. చాలా చిన్న విషయాలు ఇవన్నీ, ఖర్చు కూడా కాదు ఇవన్నీ. అలా చేయగలిగినప్పుడు కరెక్ట్ కదా. మరి డ్రైవర్కి మినిమం క్వాలిఫికేషన్ ఉండాలి, ఒక టెన్త్ క్లాసు ఎయిత్ క్లాసు ఏదో పెట్టినప్పుడు అది కూడా చెక్ చేసుకోవద్దా? అది చెక్ చేసుకోవట్లేదు. అలాగే డ్రైవర్కి ఫిట్నెస్ ఉండాలి. ఫిట్నెస్ అంటే అసలు గుండె జబ్బులో, ఫిట్సో, మోర్చో, బీపీఓ ఇవన్నీ ఇంపార్టెంటే. షుగరు మీకు తెలుసు కదండి, మూడు బ్యాలెన్స్ అవన్నీ ఉన్నవాడిని ఎక్కించేసి వాడి చేతిలో నలభై యాభై మంది అండి. సో విమానంలో పైలట్ స్థాయిలో కాకపోయినా వీళ్ళు పైలట్టే గర్వంగా చెప్పుకుంటున్నారు. వాల్వో బస్సు విషయంలో కొంతవరకు ఉంటుందండి ఇలాంటిదని చెప్పారండి. మామూలు బస్సులకైతే అది కూడా ఉండదంట, పెద్దగా ట్రైనింగ్స్ ఏమి ఉండవంట వాళ్ళకి, అంటే అప్డేట్ అవ్వటం అనేది ఉండదంట. కొత్త మోడల్ బస్సులు వచ్చినప్పుడు కూడా ఎక్కించేయడం, తిప్పేయడం, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మరి ఈ విషయం కూడా. తర్వాత వచ్చి తాగుబోతోళ్ళండి. సరే, సెల్ ఫోన్ డ్రైవింగ్, హెల్మెట్ లేని డ్రైవింగ్ ఇవన్నీ ఓకే, ప్రమాదమే కాదంట. కానీ ఇదన్నిటికీ మించిన ప్రమాదం తాగుబోతు డ్రైవింగ్. పొద్దున కూడా నేను ఒకడు వస్తుంటే ఉదయం ఆరున్నరకండి, మందు కొట్టు అటుపక్క ఉంది, ఆడు మందు కొట్టుకు వెళ్తున్నాడు, ఊగుతున్నాడండి బండి మీద. మామూలుగా నడుస్తూ ఊగితే ఇబ్బంది లేదు, ఆడు పడతాడు, లేకపోతే మహా అయితే ఆడొకడిని డాష్ ఇస్తాడు, అంతకుమించి బండి మీద నన్ను గుద్దుపోయాడండి. అంటే చూడండి, ఏది మామూలు ఖాళీగా ఉన్న రోడ్డే ఎటు వెళ్ళాలో వాడికి తెలియట్లేదు, అలా ఉంది ఆడి పరిస్థితి. మరి నా పరిస్థితి ఆలోచించండి.
మనలాగే ఎంతమంది నేనంటే తక్కువ మంది తప్పించుకున్నా, మిగిలిన వాళ్ళ పరిస్థితి ఈ తాగుబోతు వాళ్ళని అసలు డ్రైవింగ్ లైసెన్స్ ఎందుకు క్యాన్సిల్ చేయరు, వీళ్ళకి ఎందుకు పనిష్మెంట్లు లేవో ఇప్పటికీ అర్థం కావట్లా. అంటే గవర్నమెంట్ చేయట్లేదు, గవర్నమెంట్ చేయట్లేదు, ఏం చేస్తుంది గవర్నమెంట్? వెంటనే మీరు వచ్చేది అదే, గవర్నమెంట్ ఏం చేస్తుంది కాదు, మీరు ఎప్పుడైనా అడిగారా, ఎక్కడైనా అడిగారా? ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ పోర్టల్లోకో, ట్రాఫిక్ డిపార్ట్మెంట్ పోర్టల్లోకో, ట్రాఫిక్ చూసే ట్రాఫిక్ చూసే డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది కదా, హోమ్ డిపార్ట్మెంట్, హోమ్ మినిస్టర్ గారిని అడిగారా ఎప్పుడైనా? అంటే అడగాలండి, ఇవన్నీ తెలీదా అంటారు. తెలుసండి అందరికీ, కానీ వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఇంపార్టెన్సెస్ మ్యాటర్ ఇక్కడ. జనం ఎక్కువ ఏది కోరుకుంటే అది చేస్తారండి. దానికోసం పెద్ద పెద్ద తుపాకులు పట్టుకొని ఏం ఫైట్ చేయక్కర్లేదు. లక్కీగా సోషల్ మీడియాని మంచి వెపన్గా వాడుకోవచ్చు, మంచి కోసం. నా ఉద్దేశం మంచి కోసం. బూత్ కామెంట్లు పెట్టడం, తిట్టడం, ఆ మినిస్టర్ అలాగా, ఈ గవర్నమెంట్ ఎలాగా, వాడు అలాగా కాదండి. దయచేసి ఇది మాకు అవసరం మహాప్రభో, ఇది చెయ్యండి, ఇది చేస్తే మేము మిమ్మల్ని గౌరవిస్తాం, ఇది చేస్తే మిమ్మల్ని ఆదరిస్తాం అనేది అక్కడ దాకా వెళ్ళాలి కదండి. వెళ్ళాలంటే అది పెద్ద విషయమా? ఒక్క నిమిషం పనే కదా. ఎక్కువ కామెంట్లు వస్తున్నాయి, ఎస్. ఎక్కువ షేర్ అవుతోంది, ఎస్. ఈ విషయం మీద దృష్టి ఎక్కువ పెడుతున్నారు జనాలు అన్నప్పుడు మారిపోతారు. మనం వాళ్ళు ఏం పంచుతారా, కొత్త స్కీమ్ ఏం పెడతారా, ఇంకొచ్చి ఇంకా వచ్చి ఏమిస్తారా, ఇవి కదా మనం అడుగుతోంది. లేకపోతే మన కులపోడా, లేకపోతే ఇంకోటా ఇంకోటా ఇంకోటా. సో సంఘటన జరిగింది అని ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం కానీ సపోజ్ నేను కూడా కొన్నాళ్ళ తర్వాత ఇది మర్చిపోతానండి, ఇంకో ఇంకో టాపిక్లోకి వెళ్ళిపోతాం. కానీ ఇది నలుగుతూనే ఉంటుందండి. ఆ ట్రాన్స్పోర్ట్లో కొన్నాళ్ళు నేను చేసినప్పుడు నేను అబ్జర్వ్ చేశానండి, నలుగుతూనే ఉంటుంది ఇది. ఎందుకంటే జనం సైడ్ నుంచి కావాలి. మరి మాలాంటి వాళ్ళం ఏదో తిప్పలు పడుతున్నాం, అరిసినంత అరుస్తాం, నోరు ఒప్పుకున్నంత వరకు. కానీ మీరు కూడా దయచేసి కాస్త కాస్త ఒక్క నిమిషమే, ఎక్కువ వద్దు, కాస్త బాధ్యత తీసుకుందాం. అంతకుమించి నేనేం అడగట్లేదు. కొద్దిగా బాధ్యత తీసుకొని మనం ఇలాంటి వాటికి ఇలాంటి వాటికి కాస్త అడుగుదాం, నోరు తెరిచి సపోర్ట్ చేయండి, ఇదేదో షేర్ చేయండి, లేకపోతే ఎక్కువ రీచ్ చేయాలా చూడండి అని అంటలేదు నేను. అడగండి ఎక్కడైనా కానీ, అలాంటి వాడు ఎవడు ఎలాంటి టాపిక్ పెట్టినా అడగండి, రెస్పాండ్ అవ్వండి, దయచేసి రెస్పాండ్ అవ్వండి. లేకపోతే ఇదిగో మన ప్రాణాలు ఇలా అయిపోతాయండి, అంతే. చూడండి ఎగురుతోంది కదా, అతుకుపోయింది, ఎగరలేదు. ఎగురుతా చూడండి, దూది పింజ ఇలా అయిపోయింది, అది ఎగిరింది, అది అలా రాలిపోతాయి మన ప్రాణాలు కూడా. ఇది మన పరిస్థితి. సో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే ఒక పది నిమిషాలు నేను మీతో షేర్ చేసుకుందామని వచ్చాను. నా ఆలోచన ఇది సోదరులారా, మీ ఆలోచన ఏంటి? మరి రేపటి రోజు మనకి రాదనేది లేదు, బస్సులన్నీ అలాగే ఉన్నాయి, మీకు తెలుసు. ఎక్కడ రిజిస్ట్రేషన్ అనేది పక్కన పెడితే డ్రైవర్ ఎలా ఉన్నాడనేది తెలుసు, బస్సు ఎలా ఉందో తెలుసు, ఎంత టికెట్ పెట్టి ఇస్తున్నామో తెలుసు. ఈ గాల్లో అంటే వెళ్ళిపోతున్నాం అంతే, పర్వాలేదు కాస్తో కూస్తో తప్పించి ఫుల్ సేఫ్ అయితే కాదు. ఫుల్ సేఫ్గా వెళదామండి, ఏమైంది అంతే రేటు ఉంటుంది, రూపాయి ఖర్చు ఏమి నాకు తెలిసి పెరగదు. ఆ ట్రావెల్స్ బస్సుల వాళ్ళు కూడా మెల్లమెల్లగా పద్ధతి మార్చుకుంటారు. గవర్నమెంట్ ముందు మార్చమని చెప్తాదని నా ఉద్దేశం తప్పించి వేరే ఏమి కాదు. ఇంకా ఇబ్బంది ఉంది ట్రావెల్ బస్సుల్లో అనుకుంటే నేను ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వెబ్సైట్లోకి వెళ్ళి కంప్లైంట్ చేయండి, ఫస్ట్ వన్.
అంటే పరిష్కారాలు కూడా చెప్తున్నానండి. ఇదే సమస్య మీకు ఎదురైతే నోరు మూసుకొని ఉండొద్దు దయచేసి. ఏది ఎమర్జెన్సీ డోర్ దగ్గర నుంచి మీరు ఐడెంటిఫై చేసిన ప్రతి సమస్య అండి, ప్రతి సమస్యని కూడా డ్రైవర్ దురుసుగా ఉండటం, ర్యాష్గా ఉండటం, ఇవన్నీ కూడా డబల్ వన్ డబల్ జీరో అని ఒక నెంబర్ ఉంది. ముఖ్యమంత్రి గారి సొంత నెంబర్ అనుకోండి దాన్ని ఆయన పెట్టించారు. ఖచ్చితంగా ట్రాన్స్పోర్ట్ కమిషనర్కి, మీ డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్కి వెళుతుంది అది. ఆ ఇష్యూ తీసుకెళ్లి పరిష్కారం అయ్యేదాకా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. మీకు కూడా ఫోన్ చేస్తారు, మీ సమస్య క్లియర్ అయిందా అని చెప్పి. కానీ వాడుకోవట్లా చాలా మంది. వాడుకోండి, దయచేసి వాడుకోండి. కానీ మీరే మళ్ళీ ఒక అరగంట కూర్చోలేక నొప్పి వచ్చేసి స్పీడ్గా వెళ్ళు స్పీడ్గా వెళ్ళు అని చెప్పి ఆయన తినేస్తుంటే, ఆ డ్రైవర్ని తరిమేస్తుంటే, ఆడెళ్ళి ఆ ఓనర్కి చెప్తే వాడేం చేస్తాడు, ఇంకా స్పీడ్ గన్లు అవి ఉన్నాయి, స్పీడ్ లిమిట్స్ మొత్తం తీసేసి పొలవమని నడిపేసి స్పీడ్గా పోనిచ్చి, ఎవడు స్పీడ్గా పంపిస్తే ఆ డ్రైవర్నే పెట్టుకొని వాళ్ళతోనే పని చేయించుకొని, అది మన తప్పు కూడా ఉందండి. సపోజ్ విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళడానికి ఏడు గంటలనే ఉంది అనుకోండి, ఏడు గంటలే పెట్టుకోండి, సేఫ్ టైం అది. మూడు గంటల్లో నాలుగు గంటల్లో వెళ్ళిపోయి మనం అక్కడ ఉద్ధరించేసేది ఏముంది? వ్యవస్థను పాడు చేస్తున్నాం కదా, ఒక అరాచకానికి మనమే కదా ఆజ్యం పోస్తున్నాం, మనమే కదా ఇలాంటివి సపోర్ట్ చేస్తున్నాం. సో మరి ఆ బస్సు ఆ రూట్కి అంత కెపాసిటీ అంతే యాక్సెప్ట్ చేద్దామని. బుల్లెట్ ట్రైన్లు వచ్చినప్పుడు ఓకే, తప్పేమీ లేదు, తక్కువలో వెళ్ళాలనుకోవాలి, లేకపోతే ఫ్లైట్కి వెళ్ళిపోవాలి. సో దయచేసి ఇక్కడ ఇక్కడ మీ అభిప్రాయం చాలా ఇంపార్టెంట్. ఎందుకో నాకు బాగా ఇవాళ చాలా ఇబ్బందిగా, ఇవాళ ఏంటి గత నాలుగు రోజుల నుంచి ఇలాగే ఉంటుంది. అందుకే మీతో షేర్ చేసి, మీరు ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. ఆ ఒపీనియన్ తీసుకుంటే గవర్నమెంట్ దాకా వెళ్ళి ఆ సమస్యను కూడా పరిష్కరించే పరిష్కారం, సమస్య పరిష్కారమే మనకు కావాలండి, అంతకుమించి ఏమీ లేదు. సో ఇది పెద్ద సమస్య, పరిష్కారానికి కృషి చేద్దామని చెప్పి నేను ఈరోజు ఇది తీసుకున్నాను. సో దయచేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి వాళ్ళ ఒపీనియన్ కూడా ఇచ్చే అవకాశం ఇవ్వండి ప్లీజ్. Thank you.